ఇంకా పచ్చళ్ళ సీజన్ పూర్తిగా మొదలవ్వకముందే మా ఇంట్లో ఇలా మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. గుమ్మంలో ఉన్న మామిడి చెట్టు కాయలు తయారై ఉన్నాయి కదా అని మేము పచ్చడి అయితే ఇలా పెట్టేసుకున్నాము. నిజానికి కడియం నుండి ఒకటి రెండు సార్లు మొక్కలు కొని తెచ్చినా బ్రతకలేదు కానీనండి, మా పిల్లలు తిని పడేసిన టెంకపడి మాత్రం చక్కగా ఇలా రెండు అంతస్తుల వరకు చెట్టు పెరిగింది. ఇంటికి వచ్చిన వాళ్ళు ఇది దేశవల్లి చెట్టు, పెద్ద మానైపోతుంది, వేళ్ళకి ఇల్లు పాడైపోతుంది, తీయమని అందరూ అంటున్నా అండి. మనం అభిమానం పెంచుకుంటే గుమ్మంలో మొక్క అయినా వీధిలో కుక్క అయినా మనకు ఆప్యాయంగానే అనిపిస్తాయి కనుక మేము తీయలేకపోతున్నాము. మా వీధిలో చాలా చెట్లు ఉండేవండి. ఇక ఇలా రెండు వేప చెట్లు, రెండు కదంబ వృక్షాలు ఇవన్నీ కూడా అండి చెట్లు వేళ్ళకి ఇలా పాడైపోయినాయి అని వీధిలో వాళ్ళైతే నరికేశారు. ఇక ఇప్పుడు పెయింటింగ్ వేసే పని పెట్టుకున్నాం కనుక అండి, ఇంకా మేము ఇప్పుడు ఈ మామిడి చెట్టును అయితే నరికేయాల్సి వస్తుంది. ఈ మొక్క పెరుగుతున్నప్పుడే ఇక్కడ అనుకూలమా కాదా అన్నది గమనించుకుంటే సరిపోయేదేమో. మా గుమ్మాలకు తోరణాలనిచ్చింది, చల్లటి నీడనిచ్చింది, మాకు పండ్లనిచ్చింది. అన్ని చేసిన దాన్ని ఇప్పుడు తీసేయటం అంటే ఉపకారానికి అపకారం చేసినట్టే అవుతుందేమో. మనసుకు కష్టంగానే ఉంది. ఏంటో ఇదివరకు రెండు గదుల చిన్న ఇల్లు, విశాలమైన పెరట్లో ఒక చెట్టు, దాని మీద నాలుగు పక్షిగూళ్ళు, క్రింద ఒక బావి ఉన్నప్పుడే హాయిగా ఉండేది. ఇప్పుడు ఇల్లు విశాలమైన మా మనసులు ఇరుకైపోయాయమ్మా. పాలు తాగి రొమ్ము గుద్దే మనుషులం మేము, మమ్మల్ని క్షమించు తల్లి. కనీసం నా వీడియోలో అయినా ఇలా జ్ఞాపకంగా మిగలాలని తీసుకున్నాను.